అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు మరియు ఆ అందమైన స్త్రీ వల్ల రాత్రిపూట మీకు ధనలాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. అనేక విధాలుగా అనేక రంగాలలో మీకు ఈరోజు మరి ప్రయోజనం కలిగేటటువంటి విషయాలలో పాల్పంచుకోవడానికి ఈరోజు మంచి రోజుగా ఉంది. లాభాలు కూడా కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఈరోజు దైవానుగ్రహాన్ని కలిగి ఉంటారు. అయితే ఈరోజు మీరు ఈరోజు దైవానుగ్రహం కొరకు మరి చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెట్టడం కానీ లేదా పేదలకు అన్నదానం చేయడం కానీ చేయండి. ఇలా చేసినట్లయితే మీకు చాలా శుభాలు కలుగుతాయి. పుణ్యంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా ఈరోజు కలిగి ఉంటారు. ఈరోజు ఆటంకాలు అనేవి మీకు రాకుండా ఉండడం అనేది సంభవం అవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు తప్పకుండా ప్రయోజనం అనేది లభిస్తుంది. ఈరోజు రాశివారు చేసిన ప్రతి పనిలో కూడా మరి పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తే చాలా మేలు కలుగుతుంది. చాలా మంచి రోజుగా మారుతుంది. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఉత్సాహంగా, ఆశాజనకంగా ఉంటారు. కార్యాలయంలో విజయాన్ని సాధిస్తారు. మీ ప్రతిభను, నైపుణ్యాలను ప్రదర్శించడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ధనాన్ని సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. పెట్టుబడులు లాభాలను తెస్తాయి. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులు చదువులో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామితోటి శృంగారభరితమైనటువంటి సమయాన్ని రాత్రిపూట గడిపే అవకాశాలు కూడా మరి మీకు ఈ రోజు లభిస్తాయి. సానుకూల మరియు మార్పుల వల్ల మీకు ఈ రోజు మనసుకు ప్రశాంతత దక్కుతుంది. నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టండి. నెగిటివ్ గా ఆలోచించే వారిని కూడా ఈ రోజు మీరు దూరంగా పెట్టాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ప్రయత్నాలను చేస్తారు. స్నేహితులు అందుకు మంచి సహకారాన్ని కూడా అందజేస్తారు. ఆదాయము, ఖర్చులు సమానంగా ఉంటాయి. పొదుపుపై దృష్టి పెడితే మేలు కలుగుతుంది. విద్యార్థులు చదువులో సగటు ఫలితాలను పొందుతారు. మరింత కష్టపడాలి. ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని అయితే ఈ రోజు మీరు కలిగి ఉంటారు. చిన్నపాటి సమస్యల నుండి సునాయాసంగా బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీ పనులను మీరు చక్కగా, నెమ్మదిగా, జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు. విశ్రాంతిగా, నిశ్చింతగా ఉంటారు. కార్యాలయాల్లో మీరు మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేసినందుకు మీకు ఈ రోజు పేరు ప్రతిష్టలు, గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు కూడా అందుకుంటారు. ఆర్థికంగా ఈ రోజు మీకు అనుకూలంగానే ఉన్నది. మీ పెట్టుబడుల నుండి మీకు లాభాలను మీరు ఆశించవచ్చు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడపడానికి ఇష్టపడతారు. కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత నెలకొంటాయి. ప్రేమ జీవితం సుఖంగా ఉంటుంది. భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడిపే ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతమవుతాయి. ఇక వివాహం కాని వారి కొత్త సంబంధాలను ప్రారంభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది.
ఆర్థికంగా లాభదాయకమైన రోజుగానే ఉన్నది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఈ రోజు శక్తివంతంగా ఉత్సాహంగా కనిపిస్తారు. భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు అనుకూలమైన పరిస్థితి కలిగి ఉంటారు. అలసట, ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కొన్ని విషయాల్లో ఉన్నాయి కాబట్టి కాస్త ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. తగిన విశ్రాంతి తీసుకోవాలి. సమతుల ఆహారాన్ని కూడా సేకరించాలి. ఈ రోజు రాశివారు మాత్రము పండ్లను ఎక్కువగా ఆహారంలో సేకరించట కారణంగా ఆహారం చక్కగా ఉంటుంది, ఆరోగ్యం చక్కగా ఉంటుంది మరియు అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మీరు ఈ రోజు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీకు తప్పకుండా సఫలీకృతం అవుతారు. లాభదాయకంగానే ఉంటుంది. అదనపు ఆదాయాన్ని సంపాదించడానికి అవకాశం మీకు లభిస్తుంది. పెట్టుబడుల నుంచి మంచి రాబడి ఆశించవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ప్రేమ సామరస్యం నెలకొంటాయి కుటుంబంలో. ఇక ఈరోజు కుటుంబంతో కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేసే అవకాశం కూడా కనిపిస్తున్నది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రోజు శక్తివంతంగా ఉత్సాహంగానే ఉంటారు. భాగస్వామితో శృంగారభరితమైన సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే 9, లక్కీ కలర్ అయితే మరి పసుపు కలరు. పరిహారంలో మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రం దోష నివారణ చేస్తే మంచిది. ఆ దోష నివారణ కొరకు చూసినట్లయితే కనుక నల్ల ఆవాలను మరి కేజింబావు తీసుకోవాలి. కేజింబావు నల్ల ఆవాలను ఒక నలుపు రంగు వస్త్రంలో మూటగా కట్టేసి ఆ మూటను మీ మీద నుంచి పైనుండి కిందకు 7 సార్లు దిగజోర్చాలి. ఆ తర్వాత ఎవరికైనా సరే పేదలకు ఆ యొక్క నల్ల ఆవాలను, కేజింబావు నల్ల ఆవాలను ఇచ్చేయాలి. దానంగా ఇచ్చిన తర్వాత 101 రూపాయలను కూడా దాంతో పాటు దానంగా అందించాలి. ఇలా చేసినట్లయితే మీ మీద నుంచి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి వివాహం అవుతుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అప్పుల సమస్య నుండి పరిష్కారం లభిస్తుంది. డిప్రెషన్ వంటి సమస్య నుండి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.